నమస్తే, welcome to ZB9NEWS. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షల సందర్భంగా ఈరోజు గోదావరిఖనిలోని ప్రభుత్వ బాలుర, బాలికల జూనియర్ కళాశాలలో ఉన్న పరీక్షా కేంద్రాలను రామగుండం పోలీస్ కమీషనర్ ఎం. శ్రీనివాస్ ఐపిఎస్ సందర్శించి పోలీస్ బందోబస్తు, అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్ష నిర్వహణకు అధికారులు తీసుకుంటున్న చర్యలను పర్యవేక్షణ చేసి అధికారులకు పలు సూచనలు ఆదేశాలు జారీ చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు, పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలులో ఉన్నందున పరీక్షా కేంద్రాల సమీపంలో ఉన్న అన్ని జిరాక్స్ సెంటర్స్, ఇంటర్నెట్ సెంటర్స్ అన్ని మూసివేయాలన్నారు. పరీక్షా సెంటర్స్ వద్ద ప్రజలు గుమిగూడవద్దని, ఎలాంటి సభలు సమావేశాలు నిర్వహించరాదని తెలిపారు.